ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. మనకి ఇక్కడ ఈ షేప్ బెల్ట్ వచ్చేసింది, హ్యాండ్స్ వచ్చేసినాయి. నేను దీనికి మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇలా నేను మెయిన్ క్లాత్ తీసుకున్నాను. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా వేసుకున్నప్పుడు కరెక్ట్గా సెట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు షేప్ బెల్ట్ అనేది ఇక్కడ వస్తుంది. ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేది తర్వాత తీస్తాను. ఇప్పుడు ఇదే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఒక half inch one inch extra ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో హ్యాండ్స్ తీసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈ క్లాత్ సరిపోతుందేమో చూడాలి. ఇలా వేసేసి మనకి ఇక్కడ తక్కువ పడుతుంది, జాయింట్లు వస్తాయి. అందుకని మనకి ఇది డిజైన్ కూడా టూ సైడ్ ఒకేలాగా ఉంది కాబట్టి ఇలా వేసేసుకోవాలి. మనకు రెండు సైడ్ల ఒకేలాగా డిజైన్ ఉంది కాబట్టి ఇలా వేస్తున్నాను. కట్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ రాకుండా మనకు పర్ఫెక్ట్గా మొత్తం సరిపోతుంది. ఇప్పుడు ఇది చూడండి, మనకు జాయింట్ అనేది పడకుండా వస్తుంది. ఇది ఇప్పుడు చూసారు కదా మరి కటింగ్ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.